జై ఆఫీస్కి వెళ్ళొస్తానని జానుకి చెప్తూ ఉండగా, ఈ రోజైనా తొందరగా రండి, లేదంటే నిన్నటిలాగా భోజనం పిల్లి తినేస్తుంది అని జాను జైతో అంటూ ఉండగా, నా కోసం వెయిట్ చెయ్యకుండా తిన్నదే కాకుండా పిల్లి తిన్నది అని అబద్ధం చెప్తుందా అని కోపంగా మనసులో జై తిట్టుకుంటూ ఉంటాడు జానుని. జాను టిఫిన్ పూర్తి చేసి చేయి కడుక్కోవడానికి వెళ్ళబోతుండగా, ఎక్కడికి లేస్తున్నావు అంటూ ఉంటాడు జై. హ్యాండ్ వాష్ చేసుకొని వస్తాను అని జాను అంటూ ఉండగా, వద్దు, నేనే ఫింగర్ బౌల్ని తీసుకొస్తా అంటూ నీళ్లు మరిగేలా చేసి జాను చేయి కాలాలి అని మరిగే నీళ్ళని ఒక బౌల్లో పోసి తీసుకొచ్చి జాను ముందు పెడతాడు జై. పాపం అది తెలియక మరిగే నీళ్ళలో చేయి పెట్టేస్తుంది జాను. చేయి కాలడంతో అమ్మా అమ్మా అంటూ ఏడుస్తూ నిలబడుతుంది జాను. తన పైకి నేరం రాకుండా అక్కడున్న పని మనిషిని తిడుతూ ఉంటాడు జై. ఫింగర్ బౌల్ తీసుకురమ్మంటే మరిగే నీళ్లు తీసుకొస్తావా, నీకు బుద్ధుందా అసలు అని జై పని మనిషిని తిడుతుండగా, ఏంటి నా మీద పడుతున్నాడు, వాడే కదా నీళ్లు మరిగేలా చేసి తీసుకొచ్చింది అని పని మనిషి మనసులో జైని తిట్టుకుంటూ ఉంటుంది. జాను చేతులకి ఆయింట్మెంట్ రాస్తూ, ఇంకొకసారి ఇలా తప్పు చెయ్యకు జాను అని అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు అని జాను అడుగుతూ ఉంటుంది. అదే అదే తెలిసి తెలియకుండా కూడా ఇలా చేతులు కాల్చుకోవద్దు అని చెప్తున్నాను అంటూ ఆయింట్మెంట్ రాస్తూ అదో రకంగా చెప్తూ ఉంటాడు జై. పాపం జానుని జై ఎప్పుడు అర్థం చేసుకుంటాడో, నిజంగానే పిల్లి భోజనం తింది అని జై తెలుసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.